మహిళా స్వావలంబన దిశగా అడుగులు వేసేందుకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం స్ఫూర్తినిస్తుందని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అన్నారు. పోలీసు కళ్యాణ మండపంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పోలీసు శాఖ ఆధ్వర్యంలో మహిళా వారోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా మహిళలకు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వారం రోజుల పాటు ప్రతిరోజు ఒక అంశం తీసుకుని కార్యక్రమాలు చేయడం జరిగిందని అన్నారు. మహిళలకు ప్రత్యేకంగా మెడికల్ క్యాంపు నిర్వహించి వారికి వైద్య పరీక్షలు చేసి మందులు ఉచితంగా అందించడం జరుగుతుందని అన్నారు. నగరంలోని కిమ్స్, రమేష్ సంఘమిత్ర, ఒమేగా లాంటి ప్రముఖ ఆసుపత్రులు మహిళా డాక్టర్లు వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. మహిళలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ ఏఎస్పీ అశోక్ బాబు, మెడికల్ అధికారి డాక్టర్ భానుమతి, ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ జాలాది మణిబాబు, ఆసుపత్రి సీఈఓలు, డాక్టర్ల బృందం, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వన్ వీక్ మనం పోలీస్ డిపార్ట్మెంట్ పర్టికులర్గా ప్రకాశం జిల్లాలో చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే వాళ్ళకి ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కానివ్వండి, ఓపెన్ హౌస్, అలాగే ఎస్ఏ రైటింగ్స్ కానివ్వండి, ఉమెన్ ఎంపవర్మెంట్ మీద వాళ్ళ ఇష్యూస్ మీద ప్రోగ్రామ్స్ చేశాం. ఈరోజు ముఖ్యంగా స్త్రీలకి ఎక్స్క్లూజివ్గా ఉమెన్కి మాత్రం ఈరోజు మెడికల్ క్యాంపు మనం భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. దీనికి నగరంలోనూ ఉన్నటువంటి హాస్పిటల్స్ నుంచి పర్టికులర్గా ఉమెన్ డాక్టర్స్ని అందరిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే Sanghamitra, KIMS, Venkataramana global hospital from Guntur, cancer, mammography ఇలాంటి స్పెషలైజ్డ్ వింగ్స్ గైనకాలజిస్టులని అలాగే అందరినీ కూడా పిలవడం జరిగింది. దీనికి పోలీసు కానివ్వండి, అలాగే మహిళా పోలీసులు కానివ్వండి, పబ్లిక్ కూడా ఈ క్యాంప్కి వచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఇది మహిళా దినోత్సవ సందర్భంగా మేము ఏర్పాటు చేస్తున్నటువంటి క్యాంపు. దీన్ని అందరూ కూడా సద్వినియోగం పరుచుకొని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.